మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సదాకాలము స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. తొంభై రెండవ కీర్తన రెండు వచనాలు చదువుకుందాం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామం కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలంతోనూ గంభీర ధ్వని గల సితారాతోనూ ప్రచురించుట మంచిది. మన జీవితంలో మంచిది అనేది ఏదైనా ఉంది అంటే దేవుని స్తుతించుట. ఎందుకు ఆయన స్తుతించాలి అంటే ఆయన నీ కొరకు సమస్తాన్ని చేశారు. ఆయన నీకేది కావాలో అంతా ఆయన చేశారు. అంత మాత్రమే కాకుండా ఆయన ఆదియు అంతము లేనటువంటి దేవుడు. ఆయన ఆకాశములు మహాకాశములు పట్టజాలనటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయన వేల్పులలో ఆయన వంటి వారు ఎవరూ కూడా లేరు. మింట ఆయన వంటి వారు ఎవరూ లేరు. దైవపుత్రుల్లో ఆయన వంటి వారు ఎవరూ లేనే లేరు. ఎవనితో ఎవనితో మనము ఆయన సమానుగా చేతుము? ఆయనలాంటి ఎవరు ఆయనలాంటి వారు ఎవరున్నారు ఈ లోకంలో? కామ క్రోధ మద మాత్సర్యము లేనటువంటి గొప్ప దేవుడు ఆయన. అందుకే ఆయన పరిశుద్ధతను బట్టి మహనీయుడై ఉన్నాడు, స్తుతికీర్తను బట్టి పూజనీయుడై ఉన్నాడు, ఆరాధనకు యోగ్యుడై ఉన్నాడు, నా స్తుతికి కారణభూతుడై ఉన్నాడు, సర్వాధికారి ఉండి నిరంతరము ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఆకాశమందే కానీ భూమి ఎందే కానీ నీళ్ళ ఎందే కానీ ఆయన వంటి వారు ఎవరూ కూడా లేరు. అందుకే నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అనే ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ అది మనకి అనుగ్రహింపబడినది. అంత మాత్రమే నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించాలి. ప్రేమించటం అంటే ఆయన్ని స్తుతించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి, ఆయనకి నమస్కారములు చేయాలి, ఆయన స్తోత్రించాలి. ఆయన పరిశుద్ధ నామమును బట్టి మనం స్తోత్రించవలసిన వారమే. అందుకే ఇక్కడ దావీదు గారు అంటారు తన అనుభవం ద్వారా, ఈ పైన పైన ఉంది ఈ అధ్యాయానికి పై ఈ యొక్క కీర్తనకి పైన విశ్రాంతి దినమునకు తగిన కీర్తన. ఈ యొక్క పరిశుద్ధ దినములో మనం ఏం చేయాలంట? దేవుని స్తుతించాలంట. దేవుని యొక్క గొప్పతనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తే మనకి మంచిదంట. అది మనకి దీవెన, అది మనకు ఆశీర్వాదం. దేవుని స్తుతించుట అనేది మనకెంతో దీవెన, మనకెంతో ఉత్సాహం కలుగుతుందండి, మనకెంతో సంతోషం కలుగుతుంది. దేవుని మనస్ఫూర్తిగా దేవుడు ఎలాంటి వాడు, ఎంత గొప్ప దేవుడో, ఆయన శక్తి ఏంటో, ఆయన సామర్థ్యత ఏంటో, ఆయన నోటి మాట ఏంటో, సమస్తము మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన హృదయం కృతజ్ఞతాభావంతో నిండిపోయి, ఆ కృతజ్ఞతాభావంతో నిండినటువంటి ఆ హృదయంలో నుంచి దేవునికి స్తుతి ఆరాధన వస్తుంది. ఈ యొక్క పరిశుద్ధ దినంలో, ప్రభు దినంలో, ఈ యొక్క విశ్రాంతి దినంలో మనం దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. యెహోవాను స్తుతించుట మహోన్నత స్తుతించుట మంచిది. దేవుని స్తుతించటం అనేది మంచిది. ఇంకో కీర్తనలో ఉంటుంది, యెహోవాను స్తుతించుట శోభస్కరము అని ఉంటుంది. అంటే దేవుని స్తుతించటం అనేది అందమైన విషయము, ఆశీర్వాదకరమైన విషయము. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే దేవుని యొక్క నామమును కీర్తించుట, మహోన్నతుడైనటువంటి దేవుని యొక్క నామమును మనము స్తుతించుట మంచిది. ఈరోజు మనం స్తుతి మాత్రమే చేయాలి. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు, పాపం లేని వాడై ఉన్నాడు, పాపం చేయని వాడై ఉన్నాడు, పాపం ఎరగని వాడై ఉన్నాడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా జీవించినటువంటి ఆ గొప్ప దేవుడు మన కోసం చేసినటువంటి ఆ గొప్ప బలియాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. యవన ప్రాయములో పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కళంకమైన యొక్క రక్తాన్ని మన కొరకు చిందించినటువంటి ఆ స్థితిని బట్టి మనం దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం, ఆరాధించవలసిన వారమై ఉన్నాం. సిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి ఆరోహణ ఆరోహణుడై మరలా తిరిగి రాబోతున్నటువంటి పరిస్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్తుతించవలసిన వారమైనాం. అట్టి రీతిలో స్తుతించుట అనేది చాలా మంచిది. అందుకే దా భక్తుడు అంటాడు నూట పదిహేడవ కీర్తనలో, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నూట ఏడవ కీర్తన, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురు కాక. ఏ మాట పలుకుదురు? యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండునని ఆయన స్తుతించుట మంచిది. ఆయన దయాళుడు అని ఆయన స్తుతించుట మంచిది. మహోన్నతుడని దేవుని స్తుతించుట మంచిది. ఆయన నీతిమంతుడని, పరిశుద్ధుడని, నిష్కళంకుడని, పవిత్రుడని మనం ఎరిగిన హృదయంతో దేవుని స్తుతించుట మన జీవితానికి ఎంతో ఆశీర్వాదకరం, మన జీవితానికి అది ఎంతో దీవెనకర దీవెనకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి మనము దేవుని స్తుతించాలి. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును స్తుతించుట మంచిది. అట్టి రీతిలో మనం దేవుని స్తుతించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ఆరాధన చేద్దాం.
పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతింపబడుచున్న దేవుడు అయినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. రాత్రంతా కాపాడి ఉదయకాలంలో పడకల మించి సజీవులు లేవనెత్తినటువంటి మీ యొక్క ఉన్నతమైన ప్రేమ కొరకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా కొరకే మీరు చేసిన సమస్త నాయన పరిస్థితిని బట్టి ప్రభువా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు చేసిన గొప్ప కార్యాల కొరకే మీకు వందనాలు, స్తోత్రాలు. ఎవరు చేయలేనట్టు గొప్ప కార్యం మాకు చేసి మమ్మల్ని విమోచించిన దేవుడు అయినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఆరాధిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం ప్రభువా. నాయన మీరు ఆ సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి తండ్రి నాయన మరి మమ్మల్ని కూడా ప్రభువా మీరు కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి మీ సొత్తుగా మీ ప్రజగా మీరు మార్చుకున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు. నాయన మీ విలువైన రక్తాన్ని నాయన క్రయధనంగా చెల్లించి మమ్మల్ని కొనుక్కున్న దేవుడు అయినందుకు, కన్న దేవుడు అయినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు త్వరగా రాబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు. మీరు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. కుటుంబాన్ని బట్టి, సంఘాన్ని బట్టి, పరిచర్యను బట్టి, మీరు చేసిన సృష్టి యావత్తును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ విరిగి నలిగిన హృదయముతో రక్షణ పాత్రను చేతపట్టుకుని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రాను మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాను తండ్రి, ఆమెన్. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించును గాక. ఆమెన్.